మంత్రి ధన్యవాదాలు మొదటి ప్రశ్న అవునండి కొన్ని శాంతి భద్రతలు బందోబస్తు డ్యూటీల్లో రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్ల సేవలను వారి నెలవారీ వేతనాలు భత్యాలను చెల్లించకుండా వినియోగించబడుతున్నది సెకండ్ క్వశ్చన్ అధ్యక్ష ఖాళీలు ఏర్పడిన వెంటనే జిల్లాలో రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్ నియమించడం అవుతుంది లేదా వాళ్ళ ఆప్షనల్ అనువైన విధంగా డిప్యూటేషన్ విభాగాలు నియమించబడుతుంది అధ్యక్ష పోస్టింగ్స్ ఇచ్చిన వెంటనే వెయిటింగ్ వ్యవధిని క్రమద్ధీకరించి వేతనాలు పొందడం అవుతుంది కావున వెయిటింగ్ వ్యవధిలో ఇన్స్పెక్టర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం వాస్తవమే ఎందుకంటే వారు పోస్టింగ్స్ పొందిన తర్వాత వారు వేతనాలు అయితే పొందడం అవ్వాలి కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా వాళ్ళకి ఆ వేతనాలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి కూడా వాస్తవం అధ్యక్ష అదే విధంగా మనకి థర్డ్ క్వశ్చన్ కి అవునండి ఫోర్ వీలర్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క నెలకి నూట ఇరవై లీటర్లు టూ వీలర్స్ కి పాతిక లీటర్లు పెట్రోల్ అనేది ఇవ్వడం జరుగుతుంది పెట్రోల్ డీజిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇది సహజంగా సరిపోదు కావున శాంతి భద్రతలు డ్యూటీలు వేపీ డ్యూటీలు వంటి క్షేత్రస్థాయి డ్యూటీలు నిర్వహించేటప్పుడు అధికారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం కూడా వాస్తవం అధ్యక్ష దీనికి కూడా ఇప్పుడు నెలకి మూడు లీటర్లు టూ వీలర్స్ కి అయితే యాబిలీటర్లు చేయడానికి కూడా ఒక ప్రపోజల్ అయితే ఉంది దాన్ని కూడా కార్యరూపంలో దారుస్తాం అధ్యక్ష అదే విధంగా నాలుగో క్వశ్చన్ కి అధ్యక్ష అవునండి పెట్రోలింగ్ మరియు విఐపి భద్రత డ్యూటీలు అదనంగా నిర్వహించడానికి క్షేత్ర స్థాయి అధికారులు వినియోగించిన పాత వాహనాలతో పోలీస్ శాఖ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది శాఖ కూడా వాహనాలు తీవ్ర కొరత ఇబ్బంది పడుతుంది అధ్యక్ష ఎందుకంటే దీనికి రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పద్దెనిమిదిలోని టీడీపీ గవర్నమెంట్ అధికారులు ఉన్నప్పుడు మాత్రమే సుమారుగా నూట యాభై కోట్లు రెండు వేల పద్నాలుగులో లో వంద కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో యాభై కోట్ల రూపాయలు వెహికల్స్ కి శాంక్షన్ చేయడం జరిగింది వెహికల్స్ కొనడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు కోట్లు పోలీస్ శాఖకి నూతనంగా వాహనాల గురించి అయితే కొన్నారు కానీ దాని బిల్స్ కూడా పేమెంట్ చేయకపోవడం వల్ల ఏపీ లాస్ట్ గవర్నమెంట్ లో మహీంద్రా వాళ్ళు బ్లాక్ లిస్ట్ లో పెట్టుకున్నారు అధ్యక్ష అది చాలా సిగ్గుచాడు అనమాట బ్లాక్ లిస్ట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకొని ఈ రోజుకి కూడా కోర్టులో వాళ్ళు వేసుకుంటే మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదమూడు కోట్ల రూపాయలు దానికి వెహికల్స్ కూడా చెల్లించడం జరిగింది అధ్యక్ష ఇప్పుడైతే సుమారుగా దగ్గర దగ్గర మనకున్న వెహికల్స్ ఎనిమిది వేల వెహికల్స్ లో దగ్గర దగ్గర నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా అవన్నీ కూడా స్క్రాప్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష వాహనాలు అయితే ఉన్నాయి అధ్యక్ష కొరత ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో లో పదిహేను వందల అరవై ఏడు వాహనాలను ఇదివరకే స్క్రాప్ చేయడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు రెండు వేల ఆరు వందల ఐదు వాహనాలు స్క్రాపింగ్ సిద్ధంగా ఉన్నాయి అధ్యక్ష నూతన వాహనాలు కొనుగోలు ప్రస్తుత వాహనాల మరమ్మతుల కోసం బడ్జెట్ కేటాయింపు నిమిత్తం అభ్యర్థంతో సమస్యలను ప్రభుత్వ దృష్టికి తేవడం అయింది అధ్యక్ష అదే విధంగా నెక్స్ట్ క్వశ్చన్ అధ్యక్ష అవునండి పోలీస్ సిబ్బంది కొరత అయితే ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి అధ్యక్ష వేకెన్సీస్ లిస్టు వాటి కేటగిరీస్ ప్రకారం సభ్యులకు కూడా అందించడం జరిగింది అధ్యక్ష కొంతమందిని అంటే తర్వాత అధ్యక్ష ప్రమోషన్స్ గురించి అడిగారు అధ్యక్ష పదిహేడు తొమ్మిది రెండు వేల రెండు తేదీ గల హోమ్ సర్వీసుల శాఖ జివో ఎంఎస్ నంబర్ రెండు వందల ఎనభై ముప్పై పన్నెండు రెండు వేల పదకొండు తేదీ గల హోమ్ సర్వీసుల శాఖ జివోస్ జివో నెంబర్ మూడు వందల ఒకటి ద్వారా తీవ్రవాద ఉగ్రవాద సంబంధిత శాఖల్లో విశిష్ట సేవలు అందించిన పోలీస్ సిబ్బందికి తర్వాత ఉన్నత హోదా యాక్సిలరీ పదోన్నతులు ఇవ్వడానికి ఒక కార్య విధానాన్ని రూపొందించడం జరిగింది అధ్యక్ష మార్గదర్శకాల ప్రకారం దిగువ పేర్కొన్న విధి విధానాలు నిర్వర్తించే అటు వ్యక్తులకు మాత్రమే యూనిట్ అధికారులు సిఫార్సు చేయాల్సి ఉంటుంది అభ్యర్థి ఆమోదిత ప్రొవిషనరీ అయ్యి ఉండాలి తీవ్రవాద వ్యతిరేక ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు విశిష్ట సేవలు అందించి ఉండాలి సంతృప్తికర రికార్డు ఉన్నవాళ్ళు అదేవిధంగా సర్వీస్ అంతటా ఏదైనా ప్రధాన సెక్షన్ లేకుండా గత ఆరు సంవత్సరాలకు క్లీన్ డిఫాల్ట్ షీట్ కలిగి ఉండాలి అధ్యక్ష అదేవిధంగా డిఎస్సి సివిల్ డిఎస్ డిఎస్పి పదోన్నతి పొందేందుకు సర్వీస్ నియమాల అర్హత విధానాన్ని నెరవేర్చిన అతను లేక ఆమె ఉంటే తప్ప శాఖలో ముప్పై సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న సబ్ ఇన్స్పెక్టర్ సెటిల్ ఇన్స్పెక్టర్ డిఎస్పీగా పదోన్నతి పొందరు అధ్యక్ష